Welcome viewers, welcome to RTC Cross Roads. 2024 అయిపోవడానికి వచ్చింది. So let us quickly discuss ఏ సినిమాలు చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉన్నాయి ఈ 2024లో, చాలా బాగా నచ్చాయి అండ్ ప్రేక్షకులు మెచ్చారు. బట్ నేను పెద్ద budget films, big star cast తోటి వచ్చిన సినిమాలు నేను ఇక్కడ డిస్కస్ చేయదలుచుకోలేదు. లైక్ గుంటూరు కారం, దేవరా, కల్కి, పుష్ప 2 ఇలాంటివి కాకుండా చిన్న సినిమాల్లో ఏవి ఇంపాక్ట్ క్రియేట్ చేశాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ హనుమాన్. హనుమాన్ అనేది సంక్రాంతి రేస్లో వచ్చింది. చిన్న సినిమా అయినా నంబర్ 1గా నిలిచింది ఇది. And that is majorly because of Prashanth Varma. తను ఏ విధంగా అయితే స్క్రిప్ట్ రాసుకున్నాడో, ఎగ్జిక్యూట్ చేశాడు. అండ్ హనుమాన్ ఆ విలేజ్ వరల్డ్ ఏదైతే క్రియేట్ చేశాడో చాలా బాగా క్రియేట్ చేశాడు అది. అండ్ మోరోవర్ లాస్ట్ క్లైమాక్స్లో ఉన్న హాఫ్ అన్ అవర్ ఈ సినిమాకి ప్రాణం, అంతే, జస్ట్ గూస్ బంప్స్ వచ్చేస్తాయి అది. And must watch movie. Teja Sajja ఒక యువ హీరో అయినా తన లేత భుజాల మీద ఈ సినిమాను ఒక్కడే మోసాడు. Then నాకు బాగా నచ్చిన సినిమా కమిటీ కుర్రోళ్ళు. కమిటీ కుర్రోళ్ళు చాలా చిన్న సినిమా, అందరు కొత్త యాక్టర్లు. యదువంశీ అనే కొత్త డైరెక్టర్, అతను చాలా బాగా తీశాడు. ఇది బేసికలీ నాస్టాలజియా మీద తీశారు. అంటే గతం ప్రతి వాళ్ళకు కూడా తీపి జ్ఞాపకాలు ఉంటాయి. ముఖ్యంగా 30-40లో ఉండే వాళ్ళకి తను కాలేజ్లో చేసిన పనిలోనూ, స్కూల్లో చేసిన పనిలోనూ, ఫ్రెండ్స్ వీళ్ళందరితోటి చేసిన అల్లరి ఇవన్నీ కూడా బాగా గుర్తుకుంటాయి. అండ్ ఈ సినిమా అంతా కూడా ఒక విలేజ్లో ఒక ఏడుగురు ఫ్రెండ్స్ మధ్యలో జరిగిన కథ ఇది. అండ్ వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ ఆటలు, వాళ్ళ అల్లరి, కానీ ఒక సిచ్యువేషన్ తోటి ఆ ఫ్రెండ్షిప్ ఎట్లా బ్రేక్ అవుతుంది, అది వీళ్ళందరి గుండెల్ని ఎట్లా పిండేస్తుంది, ఈ రెండు వర్గాలుగా ఎట్లా చీల్చేస్తుంది, తర్వాత మళ్ళీ ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఒక రెండు పుష్కరాల తర్వాత మళ్ళీ ఎట్లా వీళ్ళు దగ్గరికి వస్తారనేది పిక్చర్ చాలా బాగా తీశారు ఇది. And hats off to the director. And ఆ ఏడుగురు ఎవరైతే కొత్త వాళ్ళు ఈ రోల్స్ ప్లే చేశారో బ్రహ్మాండంగా చేశారు. Must watch movie. Then Lucky Bhaskar, Malayali hero అయిన దుల్కర్ సల్మాన్ అంతకుముందే మనకు సీతారామం తోటి మార్కులు కొట్టేశాడు. అండ్ ఈ పిక్చర్కి major credit the strong story and screenplay and direction by Venky Atluri. Awesome production designing కానీ, ఆర్ట్ వర్క్ కానీ, అండ్ మనము ఒక 1980స్లో ఉన్న బాంబేలో ఉన్నట్టుగా ఉంటుంది. సింపుల్ స్టోరీ లైన్ అయినా కానీ అడుగున అడుగున టెన్షనే ఉంటుంది. ప్రతి సీన్లో ఒక టెన్షన్ క్రియేట్ చేస్తారు. అంటే ఇక్కడ ఏదో సైకలాజికల్ థ్రిల్లరు, చేజింగ్ అట్లా ఉండదు కానీ, బట్ ఎవ్రీ సీక్వెన్స్ ఒక మిడిల్ క్లాస్ లైఫ్లో కూడా ఇలాంటి ట్విస్ట్లు టర్న్ క్రియేట్ చేయొచ్చా అనేది బాగా చూపించారు. ఇది ఫైనాన్షియల్ క్రైమ్స్ మీద, బ్యాంకింగ్ వ్యవస్థలో జరిగే క్రైమ్స్ మీద తీసిన ఫిల్మ్. బ్రహ్మాండంగా ఆడింది, పెద్ద హిట్ అయింది. It's a must watch movie. And ఈరోజు ఓటీటీలో ఇది టాప్ ట్రెండింగ్లో ఉంది. Then 35 చిన్న కథ కాదు. ఆ పేరు చూస్తేనేమో చిన్న కథ కాదు అని ఉంది, కానీ I think ఆ సినిమా చూసిన వాళ్ళందరూ తమతో తాను రిలేట్ చేసుకోకుండా అయితే ఎవరూ ఉండరు. అండ్ ఆ మొత్తం దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి బాధపడే క్షణాలు చాలా ఉంటాయి. అంటే ఒక సినిమా ఇంతగా ఇన్వాల్వ్ చేయడం, అండ్ ఇది కూడా ఈ సబ్జెక్ట్ కూడా అందరి జీవితాల్లో ఉండే సబ్జెక్టే. మ్యాథ్స్ అనేది చాలామందికి భూతం. ఒక చిన్న పిల్లోడి విషయంలో మ్యాథ్స్ ఎంత ప్రాబ్లమాటిక్గా తయారవుతుంది అండ్ వాళ్ళ చిన్న సింపుల్ బ్యూటిఫుల్ ఫ్యామిలీలో కూడా అది ఎట్లా టెన్షన్ క్రియేట్ చేస్తుంది, ఒక తల్లి అంత తానే ఈ సిచ్యువేషన్ ఎట్లా ఫేస్ చేస్తుంది అనేది picture. And hats off to Nivetha Thomas, బ్రహ్మాండంగా యాక్ట్ చేసేసింది ఆమె. ఆ సినిమాతోటి ఆమెకు షూర్గా అవార్డు రావాలనేది I mean అందరూ ప్రేక్షకులు అనుకునేది. తప్పకుండా చూడండి, one of the lovely movies. ఇవన్నీ సీరియస్ మూవీస్ తర్వాత టిల్లు స్క్వేర్. టిల్లు స్క్వేర్ అనేది ఆ జొన్నలగడ్డ స్వాగ్ అగైన్ టిల్లులో ఎలా చేశాడో సిద్ధు ఇక్కడ కూడా మళ్ళీ బ్రహ్మాండంగా చేశాడు. It belongs to Siddhu, ఇంతకంటే కూడా ఏం మనం చెప్పలేము. బ్రహ్మాండంగా ఎవరు అనుకోలేదు, అట్లా బ్లాక్ బస్టర్ అయిపోయింది ఆ పిక్చర్. Nobody expected. And ఒక 2.5 గంటల పాటు ఏమీ లేకుండా మైండ్ని పక్కన ఎక్కడో పెట్టేసి మంచి ఈవినింగ్ ఫుల్గా ఎంటర్టైన్ కావాలంటే ఈ పిక్చర్ చూడండి. Then Mathu Vadalara 2. Mathu Vadalara 1 కూడా పెద్ద హిట్ అయింది. ఇప్పుడు వచ్చిన ఈ పిక్చర్లో కూడా శ్రీసింహ అండ్ సత్య అగైన్ మిమ్మల్ని ఫస్ట్ నుంచి, ఫస్ట్ మినిట్ స్టార్ట్ అయిన నుంచి లాస్ట్ దాకా అసలు ఎడతెరిపి నవ్వులే నవ్వులు. ఇంటర్వెల్లో కాస్త రిలీఫ్ వస్తుందేమో మీకు, కానీ it's a wonderful film, comic caper, a must watch movie again. Then కా అనేది అగైన్ దివాళీ టైంలో రిలీజ్ అయ్యి చాలా సర్ప్రైజ్ హిట్ అయింది. ఇది కూడా పెద్ద పెద్ద సినిమాలతో పాటు రిలీజ్ అయ్యి it held its own place. Kiran Abbavaram passion అంతా సినిమాలో కనబడుతుంది. And wonderful writing, climax will zap you. ఇంకా ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. ఒక చిన్న విలేజ్లో, ఆ విలేజ్ కూడా చాలా ఎన్నుకున్నారు, జరిగే రకరకాల సంఘటనల మీద తీశారు ఈ సినిమా. ఒక విలేజ్లో ఎందుకు ఇలా అవుతుంది, 3 గంటలకే చీకటి పడిపోతుంది అక్కడ, అక్కడ అమ్మాయిలందరూ అదృశ్యం అవుతూ ఉంటారు, హీరో ఎలా పట్టుకుంటాడు. క్రైమ్ థ్రిల్లర్ అయినా కానీ చివర్లో వచ్చే యాంగిల్ అది మీరు చూస్తేనే మీరు తెలుసుకుంటారు. Wonderful movie, it's an amazing hit also. అంటే ఒక 20 కోట్లతోటి తీస్తే 100 కోట్లు వచ్చి ఉంటుంది ఆ పిక్చర్కి. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, సుహాస్ ఎప్పుడూ ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉంటాడు. సుహాస్ అనేది మనకు ఒక డిఫరెంట్ యాక్టర్. అంటే తను ఆర్డినరీ లుక్స్ తోటే ఒక హీరో ఇంత లెవెల్కి రాగలుగుతాడంటే ఆయన తీసుకునే క్యారెక్టర్స్ అండ్ ఎలా ఏ విధంగా అయితే తన హార్ట్ పెట్టి చేస్తాడు. ఇది కూడా అగైన్ సోషల్ డ్రామా, కాస్త ఆయన కలర్ ఫోటో సినిమా మాదిరిగా కూడా ఉంటుంది. ఆ సోషల్ డివిజన్స్ మీద తీసిన సినిమా. అగైన్ ఒక చిన్న విలేజ్లో తీస్తారు అండ్ కానీ ఆ క్యారెక్టర్స్ అందరూ కూడా మన చుట్టే ఉన్నారా అని అనిపించేటట్టుగా ఉంటుంది. అండ్ ఎమోషనల్ ఏదైతే ఉందో, ఏ విధంగా అయితే దాన్ని ఎమోషనల్గా తీశారో, స్క్రిప్ట్ ఏ విధంగా అయితే రాసుకున్నారో, వండర్ఫుల్, చాలా కంటతడి పెట్టిస్తుంది మిమ్మల్ని అప్పుడప్పుడు. గామి గామి విశ్వక్సేన్ మూవీ చాలా difficult movie and non linear narration ఉంటుంది. ముందుకు వెనక్కి, వెనక్కి ముందుకు వెళ్తుంది. కానీ ఆ థ్రెడ్స్ అన్నిటిని, ఆ డాట్స్ అన్నిటిని ఏ విధంగా అయితే ఇక్కడ కనెక్ట్ చేస్తాడో అది అమేజింగ్. అంటే అమేజింగ్ స్క్రిప్ట్ వర్క్. మీరు చివరాఖరికి జాప్ అయిపోతారు. అంటే చాలా ఎఫర్ట్, శ్రమ తీసుకొని చేశాడు విశ్వక్సేన్. ఈ సినిమాతోటి ఆయనకు చాలా మార్కులు పడ్డాయి. అండ్ డైరెక్షన్ కానీ స్క్రిప్ట్ కానీ బ్రహ్మాండంగా ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగానే డిఫరెంట్ టైమ్ జోన్స్లో సినిమా అవుతుంది. అండ్ మీరు క్లైమాక్స్ మీరు గెస్ట్ చేయలేరు. Then ఇప్పుడు నేను చెప్పబోయే రెండు సినిమాలు అవి తెలుగులో తీయలేదు, కానీ తెలుగులో చాలా పాపులర్ అయ్యాయి. అండ్ డబ్బింగ్ క్వాలిటీ కూడా వండర్ఫుల్గా ఉంది, మిస్ కాకూడదు. చాలా బాగా నడిచాయి. పర్టికులర్గా మహారాజా ఏదైతే విజయ్ సేతుపతి చేశాడో బ్రహ్మాండమైన పిక్చర్ అది. అండ్ అది మొత్తం స్టార్ట్ టు ఫినిష్ విజయ్ సేతుపతియే. ఒక తండ్రి పడే ఆవేదన అండ్ ఇన్సిడెంట్స్ ఆయన్ని ఎట్లా ఏ విధంగా అల్లకల్లోలం చేస్తాయి, అండ్ ఒక సామాన్యమైన మానవుడు ఏ విధంగా తను ప్రాబ్లంలో పడితే, తన కూతురు మీదకి ఏదైనా వస్తే ఏ విధంగా దానికి రియాక్ట్ అవుతాడు అనేది బ్రహ్మాండంగా తీశారు. అండ్ ఇది కూడా it's psychological thriller and చాలా టెన్స్గా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి చివరి దాకా చాలా టెన్స్గా ఉంటుంది. అండ్ మీకు అగైన్ ఈ సంవత్సరం ఏంటో కానీ క్లైమాక్స్ విపరీతంగా ట్విస్ట్లు ఉన్న సినిమాలు వచ్చాయి. And this is also one of them. And last, one of my favourite movies. ఇది కూడా నాస్టాల్జియాని, గతం మీద తీసిన సినిమా. పోతే ఇది గ్రాటిట్యూడ్, కృతజ్ఞత మీద తీసిన సినిమా అన్నమాట. ఎప్పుడో ఎవరో ఏదో చేసిన దాన్ని గుర్తుపెట్టుకొని తన అంతులేని ప్రేమ ఎలా అయితే చూపిస్తాడో, అండ్ మానవ సంబంధాలు అన్నీ అంతమైపోతున్నాయనే టైంలో కూడా ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని చూపించే సినిమా సత్యం సుందరం. అమేజింగ్లీ షార్ట్. పెద్ద సూపర్ స్టార్లైన అరవింద్ స్వామి, then Karthi వాళ్ళ సూపర్ స్టార్డమ్ని పక్కన పెట్టి ఇంత చిన్న సినిమా అయినా కానీ వచ్చి బ్రహ్మాండంగా చేశారు. And it is a what you call an example for all of the super stars. అందరూ కూడా అడపాదడపా ఇలాంటి సినిమాలు చేస్తే సినిమాల లెవెల్ కూడా పైకి వెళ్తుంది అండ్ సినిమాలు కూడా బతికుంటాయి. ఇది ఎవ్వరు మిస్ కాకూడని సినిమా. అందరి మనసుని ఇట్లా హృదయాన్ని పలుసార్లు టచ్ చేసే సినిమా ఇది. సో thank you viewers. ఎవరైతే ఇందులో చూడని, నేను చెప్పిన లిస్ట్లో చూడని సినిమాలు చూడలేదు, I hope that you'll see. Thanks for viewing this. See you soon.